పదిహేడు కుటుంబాలకు పాదరక్షలు దుప్పట్లు కూరగాయలు పంపిణీ కోట మండల కేంద్రంలోని శ్రీ ప్రగతి హాస్పిటల్లో శ్రీ ప్రగతి విద్యా సంస్థలు శ్రీ ప్రగతి హాస్పిటల్స్ అధినేత పసుపులేటి కిషోర్ జన్మదినం సందర్భంగా పదిహేడు కుటుంబాలకు పదహైదు వేల రూపాయలు విలువ చేసే పాదరక్షలు దుప్పట్లు కూరగాయలను కిషోర్ డాక్టర్ దివ్యాప్రియ నిహాల్ మనోహర్లు అందజేశారు ముఖ్య అతిథులుగా పాల్గొన్న సిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తిరుపతి జిల్లా అర్చక సలహా మండలి సభ్యులు దీవి అనంతాచార్యులు మాట్లాడుతూ జన్మదినం సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమాలను చేయడం చాలా సంతోషకరమని ఆర్థికంగా వెనుకబడిన వారిని ఆదుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కిషోర్ వారి కుటుంబ సభ్యులకు అభినందనలు తెలిపారు కార్యక్రమంలో సమస్త ప్రతినిధులు నరేష్ శర్మ కోన సాయిబాబు శర్మ పవన్ శివకుమార్ రూపేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు నమస్కారం తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి జిల్లా కోట మండల కేంద్రంలోని శ్రీ ప్రగతి విద్యా సంస్థలు మరియు శ్రీ ప్రగతి హాస్పిటల్స్ అధినేత శ్రీ పసుపులేటి కిషోర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పదిహేడు కుటుంబాలకు పాదరక్షలు దుప్పట్లు కూరగాయలను అందజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి శ్రీతులు ఇతరులు పసుపులేటి కిషోర్ గారు వారి శ్రీమతి డాక్టర్ దివ్యప్రియ వారి కుమారుడు నిహాల్ మనోహర్ చేతుల మీదుగా అందించడం జరుగుతుంది ఈ సందర్భంగా పాల్గొన్న మహిళామూర్తులందరికీ కూడా అలానే వారి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అలానే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలైన శ్రీ పసుపులేటి కిషోర్ గారికి శతాయుష్మాన్ భవ

மகாபுருஷு அதே விதங்கள் மன ஈஞ்சு ஜன்மதினா ஜாருக்கு பிரகதி விதாலய பிரகத்தி வைத்த ஹாஸ்பிட்டல் அதினேதே ஃபஸ்ட் ப்ளேட்டு கிஷோர் பாப்பேன் జన్మదిన సందర్భంగా అందరం ఆయనకి ఆశీస్సులు అందజేయాలి ఇప్పుడు అందజేశారు అందరం కూడా మనసులో ఆయన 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 కుటుంబం ఆయన ఆరోగ్యాలు అష్టం భాగ్యాన్ని ఆనందంగా ఉండాలి మనస్ఫూర్తిగా బాబావాన్ని ప్రార్థిస్తున్నాం సాయి మీకు నాకు ఆదర్త ఒక్కోసారి మా పిల్లల విషయంలో కూడా అదే విధంగా జరిపారన్నమాట మీరు ఇవ్వలేని పరిస్థితుల్లో మీ ఇష్టం మీరు ఎంతో కట్టండి అనేవాడు అట్లాంటి మహనీయుడు మన మేము ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు కార్తీక వనభోజనాలు విద్య వేద పిల్లలకి విద్యార్థులకి చేతులు ఇచ్చేటప్పుడు సేవ సార్ సార్కి ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటారు ఎందుకంటే ఆ చేతులు గమ్మగుండదు ఆ హృదయం గమ్ముకుండదు ఏర్పాటు చేసి ఒక ఉన్నతమైన దశకి వెళితే ఒక్కొక్కరు వచ్చి సార్ మేము ఈ విధంగా ఉంటే ఆ ప్రిన్సిపల్ గారికి ఆ అధినేతకి ఎంత ఆనందంగా ఉంటుంది సంస్థ ద్వారా ఎంతో సేవ కార్యక్రమం లాస్ట్ కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది కూటమూడి చాలా ముఖ్యంగా అయితే ఈరోజు నేను అదృష్టంగా భావిస్తాను అంటే నేనైతే డొనేట్ ప్రెసిడెంట్ ఉన్నాను నా మీ ఆశీర్ ఆశీర్వచనం రావడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను నేను చేసిన భావిస్తున్నది కూడా నేను నా దృష్టంగా భావిస్తున్నాను చేసిన అందరికీ కూడా మనకు సద్దు మన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే సొసైటీలో ఇంట్లో కాపాడుతున్నది ముఖ్యంగా అయితే బ్రాహ్మణుడు అటువంటి బ్రాహ్మణులు సేవ చేసుకుంటున్నది ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం సో అది నేను ఇంకా అదృష్టంగా భావిస్తున్నాను 来，知道。Yeah, yeah. Yeah,